నేడు మనం ఒక ప్రత్యేకమైన బైబిల్ కథను తెలుసుకుందాం. గర్వం మనిషిని ఎలా నాశనం చేస్తుందో ఈ కథ మనకు చెబుతుంది. బబులోను అనే గొప్ప రాజ్యంలో ఒక రాజు ఉన్నాడు. అతని పేరు Belshazzar. అతను యువకుడే కాని చాలా గర్వంతో ఉండేవాడు. ఒకరోజు రాత్రి అతను రాజభవనంలో విందు ఏర్పాటు చేశాడు. సంగీతంతో, నృత్యాలతో అందరూ సంతోషంగా గడిపారు. Belshazzar యెరూషలేము దేవాలయం నుండి తెచ్చిన బంగారు పాత్రలను తెప్పించి వాటిలో రాజు, అతని పెద్దలు, భార్యలు, ఉపపత్నులు వాటితో మద్యం సేవించారు. వెంటనే ఒక అద్భుతం జరిగింది. ఒక కాంతివంతమైన చేయి గోడపై ప్రత్యక్షమై మెనే, మెనే, టెకేల్, ఉపార్సిన్ అని రాసింది. అప్పుడు దానియేలు దాన్ని వివరించడానికి వచ్చాడు. రాజా Belshazzar, నీ తండ్రి నెబుకద్నెజరు దేవునిచే ఎలా తగ్గించబడ్డాడో నీకు తెలుసు. అయినప్పటికీ నీవు గుణపాఠం నేర్చుకోలేదు. పవిత్ర పాత్రలను అపవిత్రం చేసి విగ్రహాలను కొలిచావు. సత్యదేవుణ్ణి అవమానించావు. మేనే, దేవుడు నీ రాజ్యానికి సమయం నిర్ణయించాడు. తేకేల్, నీవు తూకంలో తక్కువగా తేలావు. పార్సిన్, నీ రాజ్యం విభజింపబడి ఇతరులకు ఇవ్వబడుతుంది అని అన్నాడు. ఆ రాత్రి బబులోను సామ్రాజ్యానికి పతనం సంభవించింది. Belshazzar మరణించాడు. గర్వం మనలను నాశనానికి తీసుకుపోతుంది. పరిశుద్ధుడైన దేవుని ముందు మనం తగ్గింపు కలిగి ఉండాలి.